అరకు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత సాలూరు మాజీ ఎమ్మెల్యే ఆర్పి భంజ్దేవ్ నివాసానికి విచ్చేసి మర్యాదపూర్వకంగా కలిశారు. ఆమెకు ఆర్పి భంజ్దేవ్ పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మీడియాతో మాట్లాడుతూ ఎంపీగా గెలిచిన వెంటనే సాలూరు నియోజకవర్గ ప్రధాన సమస్యలన్నీ పరిష్కరిస్తామని, గిరిజన గ్రామాల్లో విద్య, వైద్యం రాష్ట్రంలో వైసీపీ హయాంలో నిర్వీర్యమయ్యాయని, గిరిజనుల జీవితాలు దయనీయంగా ఉన్నాయని, గిరిజనుల బాగు కోసం నా శాయశక్తులా కృషి చేస్తానని తెలిపారు. జీవో నెంబర్ మూడు ద్వారా గిరిజనులు ఇబ్బందులు చేస్తున్నారు. వైసీపీ స్థానిక మంత్రులు ఐటీడీఏ గవర్నింగ్ బాడీ మీటింగ్ సైతం నిర్వహించలేదని తెలిపారు.
ఈరోజు సాలూరులో ఇక్కడ భంజ్దేవ్ గారి ఇంట ఇక్కడ సాలూరులో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ క్యాడర్ అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా అయింది, ఆనందంగా ఉంది. ఈ రోజు మన రాష్ట్రంలో పరిస్థితి చూస్తే ఒక రాక్షస పాలన జరుగుతుంది. అలాగే మనం కొన్ని నాళ్ల క్రితమే ఎన్డీఏ కూటమిలో టీడీపీ జాయిన్ అవడం జరిగింది. అలాగే మూడు పార్టీలు కూటమిగా ఈరోజు ఏర్పడి ఒక త్రివేణి సంగమంలా గంగా, యమున, సరస్వతి కలిస్తే ఎంత పవిత్రంగా ఉంటుందో అంత పవిత్ర సంగమంలా ఈ రోజు క్యాడరు, ప్రజలు అందరూ కూడా కూటమికి బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. అలాగే ఈ రోజు రాష్ట్ర వ్యతిరేక ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఏదైతే మన రాష్ట్రంలో ఉందో ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి, అలాగే మళ్ళీ ప్రజాస్వామికమైన ఒక పరిపాలన తీసుకురావడానికి, అలాగే జోడెద్దుల్లా సంక్షేమం, అభివృద్ధి రెండు పాదాల మీద నడిచేటట్టు, ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపేటట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి పనిచేసి ప్రజలకి మంచి చేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పి ఒక ఉమ్మడి మేనిఫెస్టో కూడా రూపొందించడం జరుగుతుంది. సో అందరం కలిసి ఈ రోజు కలిసికట్టుగా ఉమ్మడిగా ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం కలిసి వెళ్ళడానికి, కదం తొక్కడానికి ముందుకు వెళ్తున్నాం. అందరూ కూడా ప్రజలు కూడా దీన్ని ఆశీర్వదిస్తున్నారు. మరొకసారి ఇంకో మేము చెప్పేది ఏంటంటే, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రావడం ఎంత ఖాయమైపోయిందో రాష్ట్రంలో కూడా మార్పు వచ్చి మన కూటమి ప్రభుత్వం వస్తుంది. ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి మంచి జరుగుతుంది అని చెప్పి మేము సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం. నేను చిత్తశుద్ధితో పనిచేశాను. అందరికీ కూడా ప్రతి ఒక్కరితో మమేకమై ఇంతకు ముందు ఎవరు ఎంపీలు ఇక్కడ మమేకమైన అవనంత ఎక్కువగా ఈ ఐదు సంవత్సరాలు బట్టి చూస్తే మీరు ఎప్పుడు ఇక్కడ ఎంపీని చూసి అది డెఫినెట్ గా ఈసారి టేకప్ చేసి అలా ఇక్కడ ఉన్న నాయకులందరికీ కలిపి మేము ఒక రిప్రజెంటేషన్ లాగా ఇచ్చి మేము దాన్ని పరిష్కారం దిశగా మేము కృషి
అంటే ఒరిస్సాకి ఆంధ్రాకి ఒకే రోజు పోలింగ్ అండి.
అవును,
ఇప్పుడు ఆ కొటియా గ్రామాల గిరిజనులు ఆందోళనలో ఉన్న అయోమయంలో ఉన్నారు. అటు వెళ్ళాలా ఇటు రావాలా ఓటింగ్కి?
అంటే ఇప్పుడు ఎలక్షన్
మీరు మీరు ఆ, రెండు ఒకే రోజు పోలింగ్, ఒకే రోజు పోలింగ్.
అది ఎలక్షన్ కమిషన్ వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఆ,
దాని మీద ఒక రిప్రజెంటేషన్ ఇద్దామండి, మనం ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం.
ఉమ్.
ఆ, ఇరవై రెండు.
దాని మీద ఎలక్షన్ కమిషన్ వారి దృష్టికి, రిటర్నింగ్ ఆఫీసర్ దృష్టికి, అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా సెంట్రల్ లో కూడా ఇవ్వాలి.
ఉమ్.
ఎందుకంటే స్టేట్ వైజ్ డిస్ప్యూట్ కాబట్టి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్తాం.
అదే ఒరిస్సా వాళ్ళు కూడా ఈ మధ్య.
చాలా ఉన్నాయండి సమస్యలు, అంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం ఏదైతే టేకప్ చేసామో విద్యా, వైద్యం రెండు కూడా కొంతవరకు వెళ్ళి తర్వాత మొత్తం ఈ నాలుగు సంవ- ఐదు సంవత్సరాలుగా కుంటుపడిపోయిన విషయం చూస్తాము. రెండోది రోడ్లు, మనం ఏదైతే ఐదు వేల కోట్లు తెచ్చుకుని గ్రామ గ్రామాలకి ప్ర- ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజనలో రోడ్లు వేసామో అవన్నీ కంప్లీట్ గా స్తబ్దత ఉన్నాయి. ఈ రోజు ఒక్క రోడ్డు ముందుకెళ్ళని పరిస్థితి, ఒక్క నేషనల్ హైవే, అది కూడా నా టైంలో తెచ్చుకున్న నేషనల్ హైవేని ఇప్పటికీ జరుగుతుంది. ఇక్కడ కూడా చూస్తే మన నేషనల్ హైవే అంతా అప్పటి నుంచి తెచ్చుకున్న నిధులే తప్పితే ఇప్పుడు జరగట్లేదు. రెండోది సబ్ ప్లాన్ నిధులు మళ్ళీ మొత్తం కూడా డైవర్ట్ చేయబడి అండ్ గిరిజనుల జీవితం కంప్లీట్ గా దుర్లభంగా ఉన్నాయి. అండ్ అక్రమ మైనింగ్ అయితే మైనింగ్ మాఫియా, గంజాయి మాఫియా, అలాగే లిక్కర్ మాఫియా రాష్ట్రంలో అరకు ప్రాంతాన్ని మరింత దారుణంగా తయారు చేసిన పరిస్థితి చూస్తాం. ఆ, యువతకు ఉపాధి లేక ఈ రోజు పక్కదోవలు తప్పి ఎంత ఇబ్బంది పడుతున్నాము అంటే తరతరాలకు అన్యాయం జరిగిపోయింది ఈ ఐదు సంవత్సరాల్లో. ఈ అన్యాయాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే ఖచ్చితంగా చిత్తశుద్ధి కలిగిన గవర్నమెంట్ కావాలి. అదే కాకుండా గృహం, ప్రతి గిరిజనులకి గృహం కావాలి అని నరేంద్ర మోడీ గారు ఏదైతే సంకల్పించుకున్నారో ఈ ఐదు సంవత్సరాలుగా ఒక్క గృహం కూడా ఇవ్వని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చూస్తున్నాము. అలాగే రూపాయి పైనుంచి ఇచ్చి పది రూపాయల కింద నుంచి దోపిడీ చేస్తున్న ప్రభుత్వం చూస్తున్నాము. పోడు భూముల్లో ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఒక్కటి కూడా ఇప్పుడు వరకు రాలేదు. అండ్ జీవో నెంబర్ త్రీ మహా దారుణంగా ఈరోజు ప్రతి గిరిజనుడు కూడా దాని మీద గొంతు విప్పడం జరిగింది. ప్రశ్నించే గొంతు నొక్కివేయాలని అస్సలు ముందుకి వెళ్ళనివ్వకుండా ఈ రోజు దౌర్జన్యంగా గిరిజనుల బ్రతుకుల్ని, చాలా మంది గిరిజనుల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ జైల్స్ లో మగ్గుతున్న పరిస్థితి చూస్తున్నా ఈరోజు. ఇవన్నీ కూడా అడ్రస్ చేయవలసిన ఇష్యూస్. అలాగే మహిళలు అక్రమంగా తరలుతున్న పరిస్థితి ఉంది ఈ రోజు అరకులో, చాలా బాధాకరమైన విషయం అది. వీ వీటన్నిటి మీద కూడా ఉక్కు పాదం మోపడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే ఇష్యూస్ ఐడెంటిఫై చేస్తున్నామో, అండ్ ఇది పెద్ద కాన్స్టిట్యున్సీ, సెకండ్ లార్జెస్ట్ కాన్స్టిట్యున్సీ ఉన్నా ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ఇష్యూ ఉంది, అన్ని చోట్ల ఒకే ఇష్యూ కాదు. సో అన్ని ఏరియాస్లో ఉన్న ఇష్యూని కూడా ప్రతి ఇష్యూని టేకప్ చేసి అది పరిష్కార దిశగా కూడా మన అందరం జాయిన్ అయ్యి చేతులు కలిపి డెఫినెట్ గా పనిచేస్తాం. ముందు కూడా ఇదే చోట కూడా మీటింగ్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఇంతకు ముందు కూడా నేను ఇక్కడ ఎలా అయితే ప్రజలతో మమేకమై ఇక్కడున్న ఇష్యూస్ అన్ని పార్లమెంట్ లో రిఫ్లెక్ట్ చేశానో, పార్లమెంట్ లో కూడా ఇరవై ఐదు మంది ఎంపీల్లో కూడా ప్రథమ స్థానాన్ని నేను పొందాను. అటెండెన్స్ విషయంలో అయితేనే, డిబేట్స్ విషయంలో అయితేనే, క్వశ్చన్స్ రైజ్ చేయడం విషయంలో అయితేనే, ఏ పార్టీ సపోర్ట్ లేకుండా కూడా ఆ రోజు మనం రిప్రజెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఒక జాతీయ పార్టీలో ఉండి ఖచ్చితంగా మన రాష్ట్రానికి, మన కాన్స్టిట్యున్సీకి, అలాగే వెనకబడిన మన అరకు పార్లమెంట్కి మనం చాలా చాలా అభివృద్ధి చేయగలమని, సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళగలమని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం. ఎందుకంటే మోడీ గారికి రెండు కళ్ళు, ఒకటి మహిళ, రెండు గిరిజనులు.
ఆదివాసీల్ని ఒక టాప్ ప్రయారిటీలో పెట్టిన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు ఆంధ్ర ఇండియానే ఒక విశ్వగురువుగా రూపుదిద్ద ఉన్న పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి సాధిస్తుంది, గిరిజనులకు మంచి జరుగుతుంది. వెనకబడిన ప్రతి ఒక్కరికి కూడా నరేంద్ర మోడీ గారు అలాగే మన ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తారు.
కాదు మేడం, అరకు పార్లమెంట్లో మీరు గుర్తించిన, అంటే మీ దృష్టికి ఇప్పటికే వచ్చిన.
ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదండి, అయిపోయింది అదంతా పాత రోజులు అయ్యి ఇప్పుడు ఏమీ లేదు.
నిమిషం.
ఎవరైతే కొంచెం ఆ, పార్టీ ధిక్కరణ స్వరం వినిపిస్తారో వాళ్ళని పార్టీ క్రమశిక్షణ చర్యలు చేపడుతుంది. కాబట్టి ఇప్పుడు పార్టీ ఒక్కసారి ఉమ్మడి అభ్యర్థిగా నిర్ణయించారంటే దాని అర్థం ఏంటంటే అన్ని విధాలుగా పరిశీలించి అర్హత ఉన్న వాళ్ళకే ఇక్కడ స్థానం కల్పించబడింది. ఎవరైతే పార్టీ కోసం పనిచేయకుండా అక్రమమైన కేసులు పెట్టుకుంటూ తిరుగుతున్నారో వాళ్ళ మీద.